ఆయన మహాద్భుత నటనతో ప్రపంచం అంతా ఉలిక్కిపడేలా తమ్ముళ్ళు
అన్నా అన్న శేఖర్ అన్న,
తమ్ముళ్ళు సార్ ఆయన కోసం చూస్తున్నారు తమ్ముళ్ళు, ఆయన కోసం చూడండి, తీసేసేయండి, ఆయన తీసేసేయండి.
నరేష్
సార్ ప్రతిఘటన సినిమాతో
వెనక కెమెరాలు ఎందుకు?
ప్రతిఘటన సినిమాతో అందులో ఆయన యొక్క మహాద్భుత నటనతో యావత్ ప్రపంచ తెలుగు జాతిని కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడేట్టు చేసి ఎంత మహానటుడైనా అని మెప్పొందిన మహానటుడు కోట శ్రీనివాసరావు గారు. ఒక కామెడీయా, ఓ విలనియా, ఓ సెంటిమెంటా, ఒకటి కాదు నవరసాలను కూడా పండించి మెప్పించి ఒప్పించిన మహా క్యారెక్టర్ నటుడు కోట శ్రీనివాసరావు గారు. ఒక రాజనాల గారు ఎలా చూశాం, ఓ కైకాల సత్యనారాయణ గారు ఎలా చూశాం, ఓ రావు గోపాలరావు గారు ఎలా చూశాం, ఓ కోట శ్రీనివాసరావు గారు ఎలా చూసాం. మొన్నటి దాకా రీసెంట్గా ఆయన శకం ముగిసింది. ఆయన గొప్ప స్టేజీ యాక్టరే కాదు, అనేక పాత్రలు పోషిస్తూ, అనేక యాసలు మాట్లాడుతూ, అనేక భాషలు మాట్లాడుతూ అన్నిటిని మించి గొప్ప స్నేహపాత్రుడు. అందరి టెక్నీషియన్ని.